ప్రభుకు స్తోత్రములు. మరి యేసు ప్రభునామములో మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క బైబిల్ వర్తమానం కొరకై ఆహ్వానిస్తుంటున్నాను. మరి ఈ దినము మన యొక్క వర్తమానం కొరకై అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము మొదటి వచనం చదువుతానండి. మొదటి కొరింథీయులకు 11వ అధ్యాయము మొదటి వచనం. నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకునుడి. ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఒక గొప్ప మరి ఆజ్ఞను చెప్తుంటున్నాడు. చెప్పాలంటే ఒక సూచన చెప్తుంటున్నాడు. ఆజ్ఞ అనే దానికంటే ఏంటి ఆ సూచన అంటే, నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను. I'm following Christ, so be also take the example of me. కాబట్టి నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను అంటే అర్థం ఏంటి? నేను క్రీస్తును వెంబడిస్తుంటున్న ప్రకారము మీరు నన్ను వెంబడించు. క్రీస్తును వెంబడించుతున్న ప్రకారము, క్రీస్తును వెంబడించుట అనేటువంటిది ఏంటంటే మనం చూస్తుంటున్నాము. మరి గమనించినట్లయితే మత్తయి సువార్త 11వ అధ్యాయంలో, మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనం, నేను సాత్వికుడును దీన మనసు గలవాడును కనుక మీరు నా కాడిని ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఇక్కడ యేసు ప్రభు ఏమంటున్నాడంటే, ప్రయాసపడి భారం మోసుకుని వారులారా, సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని చెప్తూ, నేను సాత్వికుడును దీన మనసు, I'm humble and meek. So సాత్వికము దీన మనస్సు అనేదాన్ని మరి అటువంటి యొక్క కార్యము కలిగి ఉండేటప్పుడు మనము క్రీస్తును వెంబడించు వారముగా ఉంటాం. కాబట్టి క్రీస్తును వెంబడించుట అనేటువంటి అంటే ఇక మొట్టమొదటిగా ఏముంటుంది? సాత్వికత్వము లేక దీనత్వము అనేటువంటిది. అంటే తను తాను తక్కువగా కనుపరుచుకునుట అనేటువంటిది. కాబట్టి ఇక్కడ ఏమంటాడంటే, ఇది నా కాడి, అంటే నేను ఈ విధంగా ఉంటాను కాబట్టి నా కాడి మీ మీద ఎత్తుకుని, అంటే నన్ను వెంబడించేవారు ఈ విధంగా దీనులుగా ఉండాలా అనేటువంటి కార్యాన్ని. ఎందుకంటే అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును అంటాడు. కాబట్టి క్రీస్తును వెంబడిస్తున్నాము అంటే అర్థం ఏంటి? ఆయన ఏ విధముగా మరి చూసినట్టే దీనుడుగా ఉంటున్నాడో, సాత్వికుడుగా ఉంటున్నాడో ఆ విధంగా మన జీవితాలు కలిగి ఉండాలా అనేటువంటిది మొట్టమొదటి అంశం మనకు. రెండవది అంశం మనం చూసినట్లయితే అదే మత్తయి సువార్త 16వ అధ్యాయంలో 24 వచనం. అప్పుడు యేసు తన శిష్యులను చూసి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువనెత్తుకుని నన్ను వెంబడింపవలెను. కాబట్టి నన్ను వెంబడించాల. కాబట్టి క్రీస్తును వెంబడించుట అంటే ఏంటి?
అంటే మరి మనల్ని మనం ఉపేక్షించుకొని, అంటే మనం మనల్ని తక్కువగా ఎంచుకొని, లేక మనం మనల్ని అధికపరచుకునకుండా ఏం చేయాలంట? మన సిలువను ఎత్తుకొని, సిలువ అనేది దేనికి సాదృశ్యం ఉంటుంది? సిలువ అంటే అవమానానికి సాదృశ్యం ఉంటుంది. సిలువ అంటే మరి అక్కడ చూసినట్టయితే మరి అక్కడ బాధకు సాదృశ్యం ఉంటుంది. సిలువ అనేటువంటి దూషణకు సాదృశ్యం ఉంటుంది. సిలువ అనేటువంటిది అనేక శ్రమలకు సాదృశ్యం ఉంటుంది. సిలువ అనేటువంటి త్యాగానికి సాదృశ్యం ఉంటుంది. ఈ యొక్క కార్య గుణలక్షణాలతో మనం ఆయన వెంబడించాలి. కాబట్టి మనము మన సిలువను ఎత్తుకునే సిలువ అనేటువంటిది కష్టములు, మరి చూసినట్టయితే బాధలు, హింసలు, మరి కావలసిన ప్రాణత్యాగము కూడా అవసరం. కాబట్టి క్రీస్తును వెంబడించుట అంటే ఇటువంటి కార్యములు మన జీవితంలో కలిగిన వారంగా ఉండాలా అనేటువంటి కార్యాన్ని చెప్తున్నాడు అనమాట. అట్లాగే మరి యోహాను సువార్త 13వ అధ్యాయంలో, యోహాను సువార్త 13వ అధ్యాయంలో ఒక మాట చెప్తాడు. యోహాను సువార్త 13వ అధ్యాయము 15వ వచనం, నేను మీకు చేసిన దాని ప్రకారం మీరును చేయవలెనని మీకు మాదిరిగా ఇలాగ చేస్తిని. కాబట్టి యేసు ప్రభు ఇక్కడ ఒక మాట చేస్తున్నాడు. ఆయన చేసిన కార్యం ఏంటంటే, యేసు ప్రభు తన యొక్క శిష్యుల పాదములు కడిగినాడు. తన యొక్క శిష్యుల పాదములు కడిగి మరి బోధకుడును ప్రభువును అనేటువంటి నేనే మీ పాదములు కడుగుతుంటుంటే మరి ఇది ఎందుకు చేశాను నేను అంటే మీకు ఉదాహరణగా, అంటే శిష్యుల పాదములను కడుగుతుంటున్నాడంటే మీరు కూడా ఒకరి పాదములు ఒకరిని కడగవలసిన వారు ఉంటున్నారు. అంటే మనం ఫిజికల్గా భౌతికంగా అట్లా కూర్చోబెట్టి ఈ దినాల్లో సంఘాల్లో కడగాలనేటువంటిది కాదు. అంటే మనం ఒకరికంటే ఒకరము మరి తక్కువ వారముగా మనం ఎంచుకోవాలి. మనం ఇతరుల కంటే అత్యధికంగా ఎంచుకోకూడదు. ఇతరులకు ఎప్పుడే కానీ మనం పరిచర్య చేసే వాళ్ళగా ఉండాలి. కాబట్టి యేసు ప్రభు చేసిన కార్యం ఏంటంటే పరిచర్య చేయుట అనేటువంటిది. కాబట్టి పరిచర్య చేయనప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు మనం ఇతరులకు నేను చేసినట్లు మీరు చేయుడి, నేను మాదిరిగా ఉంచితిని. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు యొక్క మాదిరి ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి ఆయన వెంబడిస్తున్నాము అంటే ఆయన మాదిరిని మనం వెంబడిస్తున్నాము అని అర్థం. ఏంటి ఆయన మాదిరి? ఇతరులకు సేవ చేసే విషయము. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, నీ జీవితంలో సేవ చేసే, పరిచర్య చేసే విషయంలో ఇతరులకు మరి నువ్వు ఎట్లాగుంటున్నావు? ఆయన యొక్క మరి ఆ దీన మనస్సు కలిగి మరి పరిచర్య చేస్తున్నావా? మనకు ఉదాహరణ యేసుప్రభే, మనకు మాదిరి ఆయన. కాబట్టి నన్ను వెంబడింపగోరిన ఎడల అంటారు కదా. కాబట్టి అట్లాగనమాట. అట్లాగే మరి నాలుగవదిగా హెబ్రీయులకు రాసిన పత్రికలో, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో ఏమంటున్నాడంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము, రైట్. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘములే మనలను ఆవరించినందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కుపెట్టు పాపను విడిచిపెట్టి విశ్వాసమును కర్తయు దాని కొనసాగించువాడైన యేసు వైపు చూచు. కాబట్టి మన జీవితంలో మనకుండే కష్టాలు, బాధలు, హింసలు అన్నీ లేమి అన్నీ కూడా ఒక పక్కన పెట్టి మనం ఏం చేయాలంట? యేసు వైపు చూచు ఎట్లా ఉండాలంట? మనం ఓపికతో ముందుకు సాగవలసిన వారు ఉంటున్నాం. ఎట్లాగ సాగినాడు ఆయన? మరి చూసినట్లయితే తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకే అవమానం నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనమునందు కుడిపార్శ్వమున ఆసీనుడాయెను. కాబట్టి ఆయన ఏం చేశాడు? సిలువను సహించినాడు, అవమానం సహించినాడు. ప్రజలు పెట్టినటువంటి హేళన, నీవు దేవుని కుమారుడైతే కిందికి దిగిరా అన్నారు, హేళన చేసినాడు. ఆయన దిగిరాగలడు, అయితే దిగొస్తే రక్షణ కార్యం ఎట్లా అవుద్ది? కాదు. అందుకొరకే ఆయన్ను మరి చూసినట్లయితే సైనికులు కొట్టినారు, కొట్టి నిన్ను కొట్టిన వారు కనుగొని ఆయన హింసించినారు, దూషించినారు, శ్రమ పెట్టినారు. శ్రమ పెట్టబడి ఆయన మరి తిరిగి శ్రమను లేకపోతే తిరిగి ఆయన ఏ కార్యం చేయలేదు. కార్యం ఏంటంటే ఆయన చేతగాడని వాడు కాదు, కానీ ఆయన ఒక గొప్ప కార్యం కొరకే, విమోచన కార్యం కొరకే వచ్చినాడు. కాబట్టి మన జీవితాల్లో కూడా క్రైస్తవులమైన మనము, మనకు శ్రమలు వస్తాయి, అవమానం వస్తుంది, నిర్లక్ష్యం వస్తుంది. నీకు మా ఉద్యోగం చేసే స్థలంలో, నువ్వు చదువుకునే స్థలంలో హేళన చేస్తారు. ఓ క్రైస్తవుడు, అబ్బో దేవుని కుమారుడు. ఎంతోమంది మేము అనుభవించినాం ఇట్లాంటివన్నీ, కొత్త ఏం కాదు ఇది. ఎంతోమంది హేళన చేస్తారు మన దేవుని బట్టి మనం. అనేకులు కొన్నిసార్లు మనకు బాధ కూడా కలిగిస్తారు, కొన్నిసార్లు మనకు అన్యాయం కూడా చేస్తారు. ఎందుకంటే ఓ వీడు క్రైస్తవుడు అని పక్కన పెట్టు కొంతసేపు. ఏదైనా ఒక కార్యంలో సెలెక్ట్ చేయాలంటే క్రిస్టియనా చాలా ఇటువంటి కార్యములన్నీ కూడా మనం ఏం చేయాలంటే సహించాలి, ఎండ్యూరింగ్. ఎందుకంటే మన కొరకై దేవుడు గొప్ప సంతోషాన్ని మనకు ఇచ్చుంటున్నాడు. ఆ యొక్క గొప్ప మరి ఒక గొప్ప రాజ్యాన్ని మన కొరకై ఇచ్చుంటున్నాడు. దాని కొరకు ఇవన్నీ కూడా మనము విడిచిపెట్టాలి. కాబట్టి క్రీస్తును వెంబడించుట అంటే మరి ఈ విధంగా శ్రమలు, నిందలు, అవమానములను మనం సహించుట అనేటువంటిది. అట్లాగే మనం చూస్తుంటాము మరి పేతురు రాస్తాడు, పేతురు గ్రంథంలో మొదటి పేతురులో ఏం రాస్తుంటున్నాడు అంటే ఇక్కడ 2వ అధ్యాయం 21వ వచనంలో, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. కాబట్టి క్రీస్తు చేసినట్టు ఆ యొక్క మాదిరి ఏంటంటే తన అడుగుజాడలో మనం నడవాలని ఆయన శ్రమపడినాడు, ఆయన నిందించబడినాడు, ఆయన మరి త్యాగం చేసినాడు, బలియాగముగా అర్పించబడినాడు. అది క్రీస్తుని వెంబడించుట అంటే. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ చూసినట్లయితే ఏం చెప్తున్నాడు? మొదటి కొరింథీ రాసిన పత్రికలో మీరు క్రీస్తును వెంబడించినట్లు నన్ను పోలి నడుచుకునుడి అంటున్నాడు అక్కడ. కాబట్టి క్రీస్తు ఒక మోడల్, రోల్ మోడల్. ఆ రోల్ మోడల్ను పౌలు ఏమంటాడు? నేను కూడా ఆ రోల్ మోడల్ వెంబడించినట్టు. పౌలు ఎట్లాగ రోల్ మోడల్ వెంబడించిన వాడు ఉంటున్నాడు అంటే మనకు రెండు మూడు విషయాలు మనం ఇక్కడ గమనించినట్లయితే పౌలు జీవితంలో తన యొక్క జీవితం ఎట్లాగుందంటే పౌలు కూడా ఏమంటాడు? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 21వ వచనంలో ఏమంటాడు? నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అంటాడు. ఎంత గొప్ప తీర్మానం! ఇటువంటి తీర్మానము ఇది చాలా శ్రేష్టమైన తీర్మానం. ఇక మీదట నేను బ్రతికేది క్రీస్తు కొరకే, నా కొరకు కానీ కాదంట కదా. కాబట్టి బ్రతుకుట క్రీస్తు కొరకు, చావైతే లాభం. ఎటువంటి యొక్క తీర్మానం చూడండి. అటువంటి తీర్మానంతో వెంబడించినాడు ఆయన. అంత మాత్రమే కాదు, ఇంకేం చెప్తాడు? 2వ అధ్యాయం 17వ వచనంలో, ఈ విశ్వాసయాగములో నేను పానార్పణముగా పోయబడినను సంతోషముతో అంగీకరిస్తానంటాడు. ఈ విశ్వాసయాగం, ఈ విశ్వాస జీవితం, దీంట్లో ప్రాణార్పణం, నా యొక్క ప్రాణాన్ని అర్పించడానికి కూడా నేను ఏమి సంతోషంగా అంగీకరిస్తానంటాడు. అది క్రీస్తుని వెంబడించటానికి. అందుకొరకే ఆయన క్రీస్తు యొక్క రోల్ మోడల్లో మరి అపోస్తలుడైన పౌలు కూడా ఆ మాదిరిని వెంబడించినాడు. కాబట్టి క్రీస్తు మాదిరి అంటున్నాడు, పౌలు మాదిరి అంటున్నాడు. కాబట్టి మనం ఆ మాదిరిలో వెంబడించాలంటున్నాడు. ఇంకో చోట ఏమంటున్నాడంటే మనం చూసినట్లయితే అదే మరి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయములో 3వ అధ్యాయము 7వ వచనములో, అయినను ఏవేవి నాకు లాభకరములై ఉండినో వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకుంటుని. కాబట్టి ఏవి నాకు లాభకరమైతే ఈ లౌకికంగా చూసినట్లయితే ఈ విధంగా చేస్తే నాకు లాభం దొరుకుతుంది, ఒక అన్యాయమైన కార్యాలు చేసినట్లయితే, కాబట్టి నేను అట్లా చేయను. ఎందుకంటే ఇవన్నిటిని కూడా నేను క్రీస్తు కొరకై నష్టముగా ఎంచుకున్నట్టున్నాడు. కాబట్టి నాకు అక్కర్లే ఇవన్నీ, ఈ లాభాలు, ఈ దుర్లాభాపేక్షలన్నీ కూడా అక్కర్లే, నాకు క్రీస్తుంటే చాలు. ఇది మాదిరి అంటే మాదిరి జీవితం అంటే. కాబట్టి ఏమంటున్నాడంటే ఇక్కడ, నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగలను. కాబట్టి ఇదొక ధైర్యం, నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, యేసు క్రీస్తు యొక్క మాదిరి మనం వెంబడించుట అనేటువంటిది, నేను క్రీస్తును పోలి నడుచుకునుచున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి. కాబట్టి క్రీస్తును పోలి నడుచుకునుట అనేటువంటిది మనం చూసాము. ఆయన యొక్క మరి వెంబడించుట అనేటువంటిది, ఆయన కాడిని మోస్తూ, ఆయన యొక్క శ్రమలో పాల్గొంటూ, ఆయన యొక్క సేవలో పాల్గొంటూ, ఆయన యొక్క మరి చూసినట్లయితే ఆ యొక్క నిరీక్షణలో లేకపోతే సహించుటలో మనం వెంబడిస్తూ అపోస్తలుడైన పౌలు వలె మనం పౌలు వలె ఏం చెప్పాల్సి ఉంటున్నామంటే, నేను సమస్తమును నన్ను బలపరచు క్రీస్తునందు సమస్తము చేయగలను. ప్రభువుకు స్తోత్రం. కాబట్టి ఆ విధంగా క్రీస్తు మనల్ని బలపరుస్తాడు ఆయన కొరకు మనం నిలబడినప్పుడు. కాబట్టి క్రీస్తును వెంబడించు వారముగా మనం ఉండాలని మరి దేవుని యొక్క ఉద్దేశం. ఆ విధంగా మనం ఉండుటకు ప్రభు మనల్ని ఆశీర్వదించును.